దండుపాళ్యం అంటున్నాడు ఆయన. ఏది? కాంగ్రెస్ పార్టీని, మంత్రివర్గాన్ని. మీది మీరన్న దండుపాళ్యం అంటే నేనంటున్నా మీ దొంగలపాళ్యం అంటున్నా నేను. నిజంగా కనుక రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు వారే కనుక ఎన్నికలు ఇచ్చిన మాట, మీ మీద అన్న మాట అమలు చేస్తే మీరు ఒక్కరు కూడా ఉండరు. ఎందుకంటే 70 ఏళ్ల కింద కట్టిన నాగార్జున సాగర్ డ్యామ్ గింత చెక్కు చెదరలేదు. 62లో ఇందిరాగాంధీ శంకుస్థాపన చేసిన జూరాల ప్రాజెక్టు గింత చెక్కు చెదరలేదు. ఎక్కడ ప్రాజెక్టులు కట్టిన కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధితోని, నాణ్యతతోని భారతదేశ ప్రజలకు ఇది జీవనాధారంగా ఉండాలి అనేది కట్టింది. మీరు ఎన్నెన్ని మలుపులు బయట మలిపారు కాళేశ్వరం కథనం. నిజంగా ఇక్కడ ఉన్న ఆఫీసర్లంతా ఇవాళ జైళ్ళలో పోయినరు, ఏసీబీ దగ్గర చిక్కిండ్రు. వందల కోట్లు, వేల కోట్లు, గా ఆఫీసర్ దగ్గరే వేల వందల కోట్లు ఉంటే మీ దగ్గర ఎంత ఉండాలి? అధికారం మీ చేతిలో పెట్టుకొని దోసింది ఎంత, దాచింది ఎంత, మీ పంపకాల పంచాయతీ ఎంత? ఇది చెప్పండి. దోసింది ఎంత, దాచింది ఎంత, మీ పంపకాల పంచాయతీ ఎంత? దొంగ పాలెం మీది, దోచుకున్నది మీరు. వేలాది మంది తెలంగాణ అమరవీరుల శవాల మీద రాజ్యం చేసింది మీరు, రాక్షస పాలన చేసింది మీరు. ఇలా ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజా పరిపాలన సాగుతా ఉంది. ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంది ఇక్కడ. మీ దగ్గర మంత్రి వస్తే నీ గేటు తీయలేదు. నువ్వు ప్రగతి భవన్ పెట్టుకున్న మంత్రి వస్తే గేటు తీయలేదు. ఇవాళ ఒక దళిత ఉప ముఖ్యమంత్రి రాజయ్యను ఎందుకు బర్తరఫ్ చేసినావు ఇంతవరకు చెప్పలేదు. రాజయ్యను ఎందుకు బర్తరఫ్ చేసినావో ఇంతవరకు నువ్వు చెప్పలే, నీ అయ్య చెప్పలే, నీ బావ చెప్పలే, నీ బలగం ఎవరు చెప్పలే. కానీ ఎలా నీ మంత్రివర్గంలో ఉన్న కొప్పుల ఈశ్వరుడు నీ పక్కన కూర్చుంటే కూడా నీకు అంత హీనంగా అనిపించి నెట్టేసి పడేసి. అందుకోసమనే సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ పార్టీలో ఉంది.
సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇలా మీరు చేసిందేంటి? దళిత బంధు, దళిత బంధు అన్నారు. నీ పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్ని మండలాలు చేసిండ్రు? ఆ మండలాలు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి. ఎంత దోస తిన్నారు, ఎంత మాఫియా జరిగింది మీకు తెలుసు అప్పుడు. కనుక కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. కానీ మనది ఇంత పార్టీ. నమ్ముకున్న వాళ్ళకు నట్టేట ముంచే గుణం మీకుంది. నమ్మిన వాళ్ళను పక్కనుండనే పక్కనుండనే మీరు పడతారు. ఇలా నిజంగా హరీష్ రావు గారికి, కేటీఆర్కు నేను సవాల్ నేను చెప్తున్నా, నా తుంగతుర్తి నియోజకవర్గంలో బిక్కెట్లే వచ్చిన ఇసుక మీరు ఎంత పంచుకున్నారో చెప్పండి. మీకు నియతుంటే మిషన్ భగీరథ ఎంత తిన్నారో చెప్పండి, మిషన్ కాకతీయ ఎంత తిన్నారో చెప్పండి. మొత్తం 10 ఏళ్ళుగా పొక్కులు వేసిన వేసిండ్రు, మొత్తం లూటి చేసిండ్రు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆంధ్ర వాళ్ళు విడిపోయినాడు, ఆంధ్ర తెలంగాణ విడిపోయినాడు, వాళ్ళు నియతగా మేము వెళ్ళిపోతున్నాం అని 17,000 కోట్ల రూపాయలు నీ చేతిలో పెట్టిపోతే, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆ సీటు మీద కూర్చుంటే, ఖజానా కూర్చుంటే ఆ కుండలో ఏమి లేదు, బోకేలు ఉన్నాయి తప్ప ఏం లేదు. 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయి అవసరం పడ్డారు. అయినా కూడా తెలంగాణ ప్రజానికానికి ఎన్నికల సందర్భంగా ఏ మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఒక్కటొక్కటిగా ఇవాళ అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం.